Hello అండి, welcome to Parvathi's kitchen. Parvathi's kitchen మన ఇంటి వంటకి స్వాగతం. ఈరోజు మన పార్వతీస్ కిచెన్లో ఎగ్ బుర్జీని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసిద్దాం. అందుకంటే ముందు మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో, ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అయితే చాలా తేలికగా తయారు చేసుకునే ఈ ఎగ్ బుర్జీని ఈజీ వేలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామా. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా త్వరగా కూడా అయిపోతుంది. అయితే ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద బౌల్ పెట్టుకోవాలి. ఈ బౌల్లో ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఈ విధంగా చిన్న ముక్కలుగా తరుక్కుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చిని ఇలా సన్నగా తరుగుకుని పచ్చిమిర్చి కూడా యాడ్ చేయాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి ఆయిల్లో గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత పసుపు, ఉప్పు, కారం అనేది యాడ్ చేసేసేయాలి. ఆనియన్స్ అనేవి లో ఫ్లేమ్లో మాత్రమే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టినట్లయితే మాడిపోయి చేదు టేస్ట్ అనేది వస్తుందన్నమాట. సో లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఈ స్టేజ్లో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు అనేది యాడ్ చేయాలి. ఒక అర టేబుల్ స్పూన్ ఉప్పు కూడా యాడ్ చేయాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ కారం. ఇవన్నీ యాడ్ చేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ ఆనియన్స్ బాగా కలిపేసుకున్న తర్వాత ఒక 4 కోడిగుడ్లను కొట్టేసేసి వేసేసుకోవాలి. 4 గుడ్లు వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసేసుకుని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మనకి గుడ్డు అనేది ఈ విధంగా తయారవుతుందండి. ఒకసారి మళ్ళీ ఈ స్టేజ్లో కలుపుకోవాలి. మొత్తం అంతా అడుగంటిన పార్ట్ ఏమన్నా ఉంటే అదంతా తీసేసి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మనం ఎప్పుడైనా పప్పులు సాంబార్ వండుకున్నా సరే సైడ్ డిష్గా ఇది చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేసి చెప్పండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి ఈజీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం పార్వతీస్ కిచెన్ ఛానల్ మన ఇంటి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.